ఓం నమ శ్రీ మాతృ నమ ఓం శ్రీ సాయరం అందరికీ నమస్కారం అండి ఈ రోజున ఈ రాశి వారి జీవితంలో భయంకరమైన సంఘటనలు జరగబోతున్నాయి ఎన్నో రకాల మార్పులు చోటు చేసుకోబోతున్నాయి ఎందుకంటే ఇది మీ గ్రహ గోచార స్థితి ఈ యొక్క సంఘటనల తాలూకా ఫలితాన్ని ఈ రోజున అనుభవించక తప్పదు ఏం జరగబోతుందో వీడియోలో తెలుసుకుందాము ఓం శ్రీ మాతృ నమ ఓం శ్రీ వారాహి ఏ నమ ఈ రాశి జా జాతకుల జీవితంలో మార్పులు కలగబోతున్నాయని భగవంతుడి మా నోటి ద్వారా ఈ సమాచారాన్ని మీకు అందజేస్తున్నాడు ఈ సమాచారాన్ని మీరు వింటున్నారు అంటే ఇది కేవలం ఒక అనుకోని విషయం లేదా సాధారణమైన విషయం కాదు దీని వెనకాల ఒక బలమైన కారణం ఉంది ఎందుకంటే మీ జీవితంలోనే ఎవరికీ తెలియకుండా అత్యంత నిశ్శబ్దంగా జరుగుతున్న ఒక గొప్ప విధి మార్పు ఈ రోజున మీ జాతకంలోనే మీ యొక్క జీవితంలో మీ యొక్క ఇంట్లో కూడాను ఈ యొక్క ప్రభావం చూపబడుతుంది మీకు తెలియకుండానే మీ చుట్టూరా ఒక దైవిక శక్తి ఒక మంచి ప్రభావం తిరుగుతుంది మీ జాతకాన్ని ఒక మలుపుతో పూర్తిగా మార్చేయగల ఒక వ్యక్తి ఇప్పటికే మీ పరిచయంలోనే ఉండి ఉండవచ్చు లేదా ఈ రోజున చాలా దగ్గర కాబోతున్నారు ముఖ్యంగా ఈ వ్యక్తి మీ జీవితంలో ఒక లక్షకుడికి ఒక దారి చూపే వ్యక్తిలాగా నిలబడబోతున్నారు ఇది ఏదో సరదాగా చెబుతున్న మాటలు కాదు భయపెట్టే విషయం అంతకన్నా కాదు ఇది శాస్త్రబద్ధమైన విశేషణ ఎంతోమంది అనుభవజ్ఞులైన నిపుణుల పరిశోధనల ఆధారంగా ఈ రాశి వారికి చెబుతున్న నిజం ఈ రాశి వారికి మాత్రమే వర్తించే నూరు శాతం జ్యోతిష్య విశ్లేషణ తెలుసుకున్నప్పుడు కాస్త రద్దీ లేని ప్రదా ప్రశాంతవంతమైన చోట కూర్చోండి మనుషులు నిలకడగా ఉంచుకొని వినండి ఈ సమాచారాన్ని మధ్యలో ఎక్కడ కూడా వదిలిపెట్టకండి ఎందుకు అంటే మీరు చివరిలోనే తెలుసుకోవలసే విషయాలు మీ జీవిత దిశనే మార్చేంత శక్తి కలిగి ఉంటాయి మీరు ఇప్పటి మన ఆధ్యాత్మిక కుటుంబంలో సభ్యులు కాకపోయి ఉంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మీ సహకారం వల్ల మా విలువైన సమాచారం మరికొంతమంది ఈ రాశి వారికి చేరుతుంది ఈ విషయాలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరోసారి గుర్తు చేస్తున్నాము ఈ వీడియోను చివరి వరకు జాగ్రత్తగా గమనించండి ఎందుకు అంటే మీ జీవితాన్ని మార్చే అసలు రహస్యాలు చివరిలోనే దాగి ఉన్నాయి అవును ఈ రాశిలో జన్మించిన వారి జీవితం ఒక ప్రభావం లాంటిది ఎన్ని కష్టాలు ఎదురైనా ఎన్ని అవమానాలు జరిగిన లోపలే దాచుకొని నవ్వుతూ ముందుకు సాగిపోతూ ఉంటారు ఈ రాశి వారికి భగవంతుడు ఇచ్చిన అతి పెద్దవరం ఓర్పు కానీ అదే ఓర్పు కొన్నిసార్లు మీకు శాపంగా మారుతుంది ఈ వారు బయటకు చాలా గట్టిగా ధైర్యంగా దేనికి భయపడని వ్యక్తుల్లాగా కనిపిస్తారు అందరి ముందు నవ్వుతూనే ఉంటారు తమ బాధ్యతలు ఎవరికి చెప్పి ఇబ్బంది పెట్టరు కానీ మీ మనసులోని ఎన్ని అలజడలు ఉన్నాయో ఎన్ని అనుమానాలు నిత్యం మిమ్మల్ని వేధిస్తున్నాయో లోపల ఎంత భయం దాగి ఉందో అది కేవలం మీకు మాత్రమే తెలుసు ఈ రాశి వారు ఎవరినైనా సరే ఒక్కసారి నమ్మితే వారి కోసం తమ ప్రాణాన్ని సరే ప్రణంగా పెడతారు అందుకే వీరు ఇతరుల చేతిలోనే చాలా సులభంగా మోసపోతారు డబ్బు విషయాలలో కూడా మీకు ఒక వింతైన ఆకర్షణ ఉంటుంది కష్టపడి పైకి రావాలి సొంతంగా ఎదగాలి ఎవరి ముందు కూడా తల ఉంచకూడదు అనే ఆత్మగౌరవం మీలో చాలా ఎక్కువగా ఉంటుంది కానీ విచిత్రం ఏమిటి అంటే మీ దగ్గర డబ్బు ఉన్నప్పుడు దానిని ప్రశాంతంగా అనుభవించే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది కుటుంబ బాధ్యతలు బంధువుల కష్టాలు సమాజం పట్ల మీకున్న బాధ్యత క్రతువులు ఇవన్నీ కూడా మిమ్మల్ని ఎప్పుడు కూడా ఒకే రకమైన మానసిక ఒత్తిడిలో ఉంచుతాయి ఈ రాశివారు ప్రేమలో పడితే లోతుగా ప్రేమిస్తారు కానీ అక్కడ మూసపోతే ఆ బాధను ఎవరికీ చెప్పుకోలేక మౌనంగానే కుమిలి కుమిలిపోతారు మీ జీవితంలో మౌనమే మీ అతిపెద్ద ఆయుధం అదే సమయంలోనే అదే మీకు అతిపెద్ద శత్రువు కూడా ఈ రాశి స్నేహితులరా గడిచిన కొద్ది రోజులుగా ఒక విచిత్రమైన మానసిక స్థితిలో ఉన్నారు అయితే ఎవరికి చెప్పుకోలేని భారం మిమ్మల్ని ఎవరిని అర్థం చేసుకోలేని ఒక ఒంటరితనం నవ్వుతూ అందరితో మాట్లాడుతున్న లోపల ఏదో వెళితే ఇది మామూలు విషయం కాదు మీ జీవితంలోనే ఇప్పుడు ఒక కనిపిచ్చరీ యుద్ధం జరుగుతుంది బయటకు అంతా బాగున్నట్టు కనిపిస్తుందా మీ మనస్సు మాత్రం ఒక క్షణం కూడా ప్రశాంతంగా ఉండటం లేదు రాత్రిపూట పూట నిద్ర పట్టకపోవడం పాత జ్ఞాపకాలు మళ్ళీ మళ్ళీ గుర్తొచ్చి బాధపడటం గతంలో మిమ్మల్ని వదిలి వెళ్ళిన వారి గురించి పదే పదే ఆలోచనలు రావడం ఆ ఆలోచనలు మీ మనసు అంతా కూడాను కృంగిపోతుంది కుళ్ళి కుల్లి ఏడుస్తున్నారు మీరు ఈ రోజున మీరు ఈ యొక్క జీవితంలో రాబోయే ఒక పెద్ద మార్పుకు సంకేతంగా గుర్తుపెట్టుకోండి ఈ రాశివారు ఎప్పుడు కూడా అకస్మాత్తుగా మారిపోరు మార్పు అనేది చాలా నిశ్శబ్దంగా మీ మనసులోనే మొదలవుతుంది ఈ సమయంలో మీకు అత్యంత సన్నిహితులు అనుకున్న వాళ్ళే మిమ్మల్ని మాటలతో గాయపరచవచ్చు మీ మేలు కోరుతున్న వారని చెప్పే వాళ్ళే మీ నిర్ణయాలు తప్పుపట్టవచ్చు మీరు ఎంత నిజాయితీగా ఉన్నా ఈ లోకం మిమ్మల్ని నిందిస్తుంది కానీ ఇవన్నీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి కాదు మిమ్మల్ని పరీక్షించడానికి మాత్రమే ఈ రోజున ఈ పరీక్షలో మీరు ఎంత స్థిరంగా నిలబడతారు దాన్ని బట్టే మీ జీవితంలోనే ఒక శాశ్వత విజయం మొదలవుతుంది మరి ఈ రాశి వారికి సమయం ఎందుకు ఇంత భారంగా అయోమయంగా అనిపిస్తుంది అంటే మీ రాశిపై ఉన్న గ్రహాల ప్రభావమే కారణం శని భగవానుడు మీ ఓర్పును తీక్షణంగా పరీక్షిస్తున్నాడు మీరు ఎంతవరకు తట్టుకోగలరో గమనిస్తున్నాడు గురుగ్రహం కూడా మీ భవిష్యత్తును తీర్చిదిద్దడానికి మెల్లగా పునాది వేస్తుంది మీకు చుట్టూ ఉన్న వ్యక్తుల అసలైన ముఖాలను వారి కుట్రలను బయటపెడుతుంది మీకు మీ పాత కర్మలను అనుభవించాల్సిన బాధలను ముగింపు దశకు తీసుకొస్తున్నాడు ఈ నాలుగు మీకైతే మీ పైన ప్రభావం చూపడం అరుదుగా జరిగే విషయం అందుకే మీ జీవితం ఎప్పుడూ ఒక నిర్ణయాత్మకమైన మలుపుతో ఉంటుంది ఈ రోజున ఈ తిది మీరు చేసే ప్రతి చిన్న ఆలోచన తీసుకునే ప్రతి నిర్ణయం రాబోయే పది ఏళ్ళ మీ భవిష్యత్తును నిర్ణయిస్తుంది అందుకే తొందరపడి ఏ నిర్ణయం తీసుకోకండి అలాగని భయంతో వెనక్కి తగ్గకండి గ్రహాలు మీకు వ్యతిరేకంగా లేవు కానీ అవి మీలో ఉన్న బలహీనతను మాత్రం క్షమించవు మీరు భయపడితే పరిస్థితులు మిమ్మల్ని ఇంకా భయపెడతాయి అది మీరు ధైర్యంగా అడుగు వేస్తే అవే పరిస్థితులు మీకు దారి చూపుతాయి మరి ఈ రాశి వారి ఇంట్లో ఈ ప్రధాన రోజున కొన్ని అనుకోని సంఘటనలు జరగబోతున్నాయండి ఒంటరిగా ఉన్నప్పుడు ఎవరు మిమ్మల్ని గమనిస్తూ అనిపించడం కారణం లేకుండానే కళ్ళు చెమర్చడం లేదా ఒకే రకమైన ఆలోచన పదే పదే మనసులోకి రావడం ఇవేమీ భ్రమలు కావు ఇవి మీ ఇంట్లో ఉన్న ఒక సూక్ష్మ శక్తి యొక్క సంకేతాలు ఈ శక్తి మీకు హాని చేసేది కాదు కానీ మీ పూర్వీకులు లేదా మీ వంశంలోనే పెద్దలు చేసిన పుణ్యం వల్ల ఏర్పడిన రక్షణ శక్తి మీరు పూర్తిగా కృంగిపోయి బాధపడుతున్నప్పుడు ఇక నా వల్ల కాదు నిరాశ నన్ను ఆవాహించేస్తుంది నా మనస్సు మనసులో లేదు నా వల్ల ఇక కాదు అని అనుకున్న ప్రతిసారి కూడా ఏదో ఒక రూపంలో మీరు మళ్ళీ మీరు మళ్ళీ లేచి నిలబడేలాగా ఆ శక్తి మిమ్మల్ని నడిపిస్తుంది అందుకే ఎన్నిసార్లు కష్టాలు చుట్టుముట్టిన మీరు పూర్తిగా నాశనం అయితే కావటం లేదు ఆ శక్తి మీ ప్రతి కదలికను గమనిస్తుంది మీరు ధర్మం వైపు నిలబడితే అది మీకు కొండంతా బలం ఇస్తుంది ఒకవేళ మీరు తప్పుడు మార్గంలో వెళ్తుంటే మిమ్మల్ని నిశ్శబ్దంగా హెచ్చరిస్తుంది ప్రతి ఒక్కరి ఇంట్లో ఇలాంటి దైవశక్తులు ఉండవండి కానీ ఈ రాశి వారి ఇంట్లో ఈ శక్తి ఉండడానికి ఒక చాలా బలమైన కారణమే ఉంటుంది మీ జీవితంలో ఇకపైన మీరు పాత బాధలను గతంలోనే కన్నీళ్లను మోయకూడదని ఈ దైవం ఇప్పటికీ నిర్ణయం చేసుకుంది దైవం మనుష్య రూపేణ అన్నట్టుగా ఏదో ఒక రూపంలోనే మీకు ఖచ్చితంగా కూడా సహాయపడుతుంది మీ యొక్క కష్టం తీర్చడానికి ఈ దైవం నిర్ణయం చేసుకుంది అంటే నమ్మసక్యమా మీరు ఇన్నాళ్ళుగా ఇతరుల సుఖం కోసం వారి ఆనందం కోసం మిమ్మల్ని మీరు త్యాగం చేసుకున్నారు కానీ ఇప్పుడు మీ కోసం మీరు బ్రతికే కాలం ఆసన్నమైంది ఈ రోజుల్లో ఒక ముఖ్యమైన వ్యక్తి మీ జీవితంలోకి ప్రవేశించబోతున్నాడు లేదా ఆ వ్యక్తితో మీ బంధం బలపడుతుంది ఆ వ్యక్తి ద్వారా మీ జీవితం మొత్తం మారిపోతుంది మీరు ఇంతవరకు ఏదైతే కోల్పోయారో ఆ యొక్క ఆనందం ఆ యొక్క పరిస్థితి రెట్టింపుగా ఆ యొక్క సంపద కూడా మీకు తిరిగి పొందుకోబోతున్నారు అయితే ఈ మార్పు శబ్దంతో రాదు చాలా మౌనంగా మొదలై శాశ్వతంగా మీ జీవితంలోనే ఉండిపోతుంది మీరు ఇప్పుడు ఆ మార్పుకు అత్యంత దగ్గరగా ఉండరు అవును ఈ రాశి వారి జీవితంలోనే మార్పు ఒక్కసారిగా రాదు ముందు మీకు కొన్ని స్పష్టమైన గుర్తులు కనిపిస్తాయి ఆ గుర్తులు మీరు గమనించకపోతే కాలం మిమ్మల్ని ఆ పని గమనించేలా చేస్తుంది ఈ రోజున మీకు ఇలా అనిపిస్తుంది ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే ఏదో ఒక అడ్డంకి వచ్చి ఆగిపోవడం లేదా అసలు వెళ్ళకూడదని చోటికి విధి మిమ్మల్ని తీసుకెళ్ళడం ఇవన్నీ కూడా మీ తలరాత మారుతుందని చెప్పడానికి దేవుడు ఇస్తున్న గుర్తులు కొంతమందికి ఒకే రకమైన కళ పదే పదే రావచ్చు లేదా ఒకే వ్యక్తి అనుకోకుండా మళ్ళీ మళ్ళీ ఎదురు పడతారు అనుకోకుండా జరిగేవి కాదు మీరు మౌనంగా ఉండాలనుకున్న పరిస్థితులు మిమ్మల్ని మాట్లాడేలా చేస్తాయి ఇవన్నీ మిమ్మల్ని మేలుకొల్పడానికి ఈ రాశివారు సాధారణంగా ఒకే రకమైన స్థితికి అలవాటు పడిపోయారు ఆ బాధలో కూడా ఒక రకమైన భద్రత వెతుక్కుంటున్నారు అందుకే నీ సంకేతాల ద్వారా ప్రకృతి మిమ్మల్ని మారమంటూ హెచ్చరిస్తుంది మరి ఈ రాశివారి జీవితంలో కొన్ని అక్షరాలకి అపారమైన శక్తి ఉంటుంది అలా మీకు విఎఫ్ ఉన్న అక్షరములో ఉన్నవారు ఒక మీ జీవితంలో కొత్త వెలుగును ఉత్సాహాన్ని తీసుకొస్తారు ఈ వ్యక్తి మీకు ఇదివరకే తెలిసి ఉండొచ్చు లేదా ఈ రోజున ఈ యొక్క తిథినాడు కొత్తగా పరిచయం కావచ్చు కానీ ఒక్క విషయం మాత్రం నిజం ఈ వ్యక్తి రాకతో మీ జీవితంలో ఉన్న పాత సమీకరణాలు అన్నీ మారిపోతాయి మొదట్లో ఈ వ్యక్తి చెప్పే మాటలు మీకు కాస్త కఠినంగా అనిపించవచ్చు లేదా వారి ప్రవర్తన మీకు నచ్చకపోవచ్చు కానీ సమయం గడిచే కొద్దీ మీకు అర్థమవుతుంది ఈ వ్యక్తి వల్ల మీ ఆలోచన విధానం మారుతుంది వాళ్ళ కొత్త ధైర్యం పుట్టింది మీ నిర్ణయాలు బలపడ్డాయి అని ఈ వ్యక్తి మీకు కావలసిన తీపి మాటలు చెప్పడు మీకు ఏది అవసరమో ఆ నిజాన్ని మాత్రమే చెప్తాడు అందుకే మొదట్లో శత్రువులా అనిపించిన శాస్త్రం ప్రకారం ఈ వ్యక్తి మీ బ కర్మబంధాలను తెంచి మీ కష్టాలను తీర్చడానికి వచ్చిన మార్గదర్శి మీరు ఈ మాటలు నిర్లక్ష్యం చేయకండి ప్రతిదీ ఒక సమయం ప్రకారం జరుగుతుంది ఈ రాశి వారి జీవితంలో కూడా కష్టతరమైన అధ్యాయం ఎప్పటికీ ముగిసింది మీరు అనుకొని ఉండరు ఈ విధంగా పరిస్థితి ఈ విధంగా మారిపోతుందని కానీ ముగుస్తుంది మీరెంత ప్రయత్నం చేసినా ఇంతవరకు ముందుకు సాగని పనులు ఇప్పుడు ఒక క్లారిటీ వస్తాయి అందుకే ఈ కొత్త వ్యక్తి ప్రవేశం ఈ వ్యక్తి మీకు కేవలం కొత్త దారి చూపడమే కాకుండా మీరు ఇన్నాళ్ళుగా భయంతో లేదా మొహమాటంతో తీసుకోలేకపోయినా కఠిన నిర్ణయాన్ని తీసుకునేలాగా మిమ్మల్ని ప్రోత్సహిస్తాడు ఇప్పుడు మీకు గ్రహాల సహాయం కూడా పుష్కలంగా ఉంది ఈ రోజున మీరు తీసుకునే నిర్ణయం మీ జీవితాన్ని మార్చేస్తుంది ఈ అవకాశాన్ని ఇప్పుడే అందిపుచ్చుకోకపోతే మళ్ళీ ఇలాంటి సమయం రావడానికి చాలా సంవత్సరాలు పడుతుంది మీ అక్షరముల పేర్లో ఉన్న ప్రతి ఒక్కరు ఆ వ్యక్తి కాకపోవచ్చు కానీ వారిని గుర్తుపట్టడానికి కొన్ని ప్రత్యేక లక్షణాలు ఉన్నాయి వారు మీ ముందు ఎలాంటి ముసుగు వేసుకోరు నటించరు నిజాన్ని మీదనే కుండ బద్దలు కొట్టినట్టుగా చెప్తారు వారు మాట్లాడినప్పుడు మీకు విపరీత కోపం రావచ్చు కానీ కొన్ని గంటల తర్వాత ఆలోచిస్తే వారు చెప్పేది నూరు శాతం కరెక్ట్ అని అనిపిస్తుంది వారు చె మిమ్మల్ని తను అదుపులోకి తీసుకోవాలని చూడరు కానీ మీ బాధ్యతలను గుర్తు చేస్తారు వారు ఒక గురువులాగా ఒక ఆప్త మిత్రుల్లాగా మీ జీవిత మార్పుకు ప్రధాన కారకులు అవుతారు ఈ రాశి వారికి ఈ రోజున ఏదో ఒక విషయంలోనే పూర్తి స్థాయి స్పష్టత రాబోతుంది ఇన్నాళ్ళు మిమ్మల్ని మానసికంగా వేధించిన గందరగోళానికి గురువు చేసిన సమస్యలకు ఒక శాశ్వత పరిష్కారం దొరకబోతుంది ఈ రోజున మీరు ఒక ముఖ్య వార్త కూడా వింటారు లేదా ఒక చిన్న సంఘటన కూడా జరుగుతుంది అది మీ జీవితానికి ఒక పెద్ద మలుపు మీరు తీసుకునే నిర్ణయం మీ భవిష్యత్తు సాధనానికి ఒక గట్టి పునాది లాంటిది ధైర్యంగా అడుగు ముందుకు వేయండి నిశ్శబ్దంగా దాగి ఉన్న సత్యాలు ఈ రోజున ఈ రోజున వెలుగులోకి రావడం దయవిచ్ఛ మీరు వినే కొన్ని మాటలు లేదా మీరు కొన్ని కొన్ని సంఘటనలు మీ మనసును తీవ్రంగా కదిలిస్తాయి ఎన్నాళ్ళుగా మీరు ఎద ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియక సతమతం అవుతున్నారు కానీ ఈ సమయంలోనే ఆ విషయాల మీకు ఒక క్లారిటీ వస్తుంది ఈ రాశివారు ఇతరుల మాటలు చాలా లోతుగా తీసుకోవాలి అందుకే ఆ మాటలు మీ మీద ప్రభావం చూపిస్తాయి ఈ రోజున మీ మనసులో ఉన్న అయోమయం అనే మబ్బు తొలగిపోతుంది ఇది మీకు మొదట కొంచెం బాధ కలిగించిన అది మీ జీవితానికి మేలు చేసే మార్పు మాత్రమే ఈ సమయంలో మీరు ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది ఇది ఎవరిని మిమ్మల్ని బలవంతం చేస్తే తీసుకునే నిర్ణయం కాదు మీ అంతరాత్మ ప్రబోధం మేరకు మీరు ఈ ప్రభావాన్ని చేస్తారు మీ ముందు రెండు దారులు ఉంటాయి ఒకటి పాత కష్టాల్లో బాధలతో కూడిన పాత జీవితం రెండవది కొత్త సవాళ్ళతో కూడిన అద్భుతమైన భవిష్యత్తు కొత్త మార్గం ఈ రాశి వారు సాధారణంగా మార్పును తొందరగా ఇష్టపడరు కానీ ఒకసారి నిర్ణయించుకుంటే వారిని ఆపడం ఎవరితరం కాదు మీతో తీసుకున్న నిర్ణయం చుట్టుపక్కల వారికి నచ్చకపోవచ్చు కానీ ఇది మీ జీవితం మీ భవిష్యత్తులని గుర్తుపెట్టుకోండి ఈ రోజున మీరు మీ జీవితంలోనే ఒక భారమైన విషయాన్ని వదిలించుకుంటారు అది ఒక వ్యక్తి కావచ్చు ఒక చెడు అలవాటు కావచ్చు లేదా మిమ్మల్ని ఇన్నాళ్ళు భయపెట్టిన ఒక జ్ఞాపకం కావచ్చు ఈ రాశి వారికి ఏదైనా బంధాన్ని తెంచుకోవడం లేదా ఒక విషయాన్ని వదలడం చాలా కష్టం కానీ ఇప్పుడే ఇది వదిలేస్తే మీ మనసు తేలిక పడుతుంది ఇన్నాళ్ళుగానే మిమ్మల్ని కష్టపడిన ఆ దృశ్య గొలుసులు తిరిగిపోతాయి ఈ సమయం తర్వాత మీరు కేవలం ఇతరుల కోసమే కాకుండా మీ ఆనందం కోసం బ్రతకడం నేర్చుకుంటారు డబ్బు విషయాల్లో కూడా ఈ రాశి వారు ఎప్పుడూ కూడా ఒక స్థిరత్వంతో ఉండరు అయితే డబ్బు విపరీతంగా వస్తుంది లేదా వచ్చింది వచ్చినట్టుగా ఖర్చు అయిపోతుంది ఇది మీ కర్మ ప్రభావం కానీ రాబోయే ఈ రోజున మీ కష్టానికి ప్రతిఫలితం దక్కే సూచన వల్ల బలంగా ఉంది ఇన్నాళ్ళు మీరు ఎవరి కోసం అయితే కష్టపడి ఖర్చు చేశారు ఎక్కడైతే అన్యాయంగా నష్టపోయారో అది ఏదో ఒక రూపంలో మీకు తిరిగి వచ్చే మార్గం సులభమవుతుంది చిన్న అవకాశాన్ని కూడా చిన్న చూపు చూడవద్దు అదే మీ జీవితంలో ఒక భారీ ఆర్థిక మార్పుకు కారణమవుతుంది రాబోయే కాలంలో మీ బ్యాంక్ బ్యాలెన్స్ కూడా పెరగబోతుంది మీకు తెలియకుండానే ఒక అద్భుత అవకాశం ఈ రోజునే మీ తలుపు తడుతుంది అది ఒక చిన్న మాట ద్వారా లేదా ఒక కొత్త పరిచయం ద్వారా మీకు తెలియవచ్చు మీరు ఇన్నాళ్ళుగా ఇక ఏది జరగదని వదిలేసిన పని మళ్ళీ మీ ముందుకు వస్తుంది ఇది ఇక్కడ కూడా మీకు వి అనే అక్షరం ఇవ్వన వ్యక్తి ఉన్న సహకారం ఉండే అవకాశం ఉంది ఈ అవకాశం మీకు వెంటనే కోట్లు కురిపించకపోవచ్చు కానీ మీ జీవితానికి ఒక గట్టి స్థిరత్వం ఇస్తుంది ఏమాత్రం సందేహించకుండా ముందుకు వెళ్ళండి ఈ రాశి వారికి కుటుంబం అంటే ప్రాణం ఎన్ని కష్టాలు పడ్డా ఫ్యామిలీ గౌరవం కోసం అన్నింటినీ పరిస్తారు కానీ ఈ రోజున ఇంట్లో అందరి ముందు ఏదో తెలియని ఒక ఒంటరితనం మిమ్మల్ని వేధిస్తుంది అది మీ భ్రమ కాదు మీ కుటుంబంలో ఒక పాత విషయం ఒక రహస్యం చాలా కాలంగా దాగి ఉంది అది ఆస్తికి సంబంధించిది కావచ్చు లేదా ఒక వ్యక్తి యొక్క ప్రవర్తన గురించి కావచ్చు అది అప్పుడు వెలుగులోకి రాలేదు ఇప్పుడు వెలుగులోకి వచ్చే సమయం ఆసన్నమైంది ఆ నిజం తెలిసినప్పుడు మీకు మొదట కోపం ఆశ్చర్యం కలగవచ్చు కానీ అది తెలిస్తేనే మీ జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి ఇది మీకు విముక్తి కల్పించే విషయమే కానీ ఈ రాశి వారు చాలా అమాయకులు ఎవరైనా కాస్త మంచిగా మాట్లాడితే వెంటనే నమ్మిస్తారు కానీ గుర్తుపెట్టుకోండి మీ శత్రువులు ఎక్కడో బయటవారు కాదు మీతో నవ్వుతో మాట్లాడేవారిలోనే ఒకరు ఉంటారు కాబట్టి మీకు నవ్వుతో వారిలోనే ఒకరు ఉంటారు వీరు మీ ముందే మీ విజయాలు పోగొడతారు కానీ లోపల మీ పతనం కోసం ఎదురు చూస్తున్నారు ఈరోజు అలాంటి వారి స్వరూపం ఏదో ఒక చిన్న సంఘటన ద్వారా మీ మనసుకు అనిపిస్తుంది ఈ శత్రువును గుర్తుపట్టడమే మీరు సాధించే సగం విజయం మేము చెప్తుంది మీరు ఒక్కసారి ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తే మీకే అంతా బోధపడుతుంది ఎందుకంటే శత్రువును గుర్తించడంలోనే ఈరోజు మీకు సహాయపడుతుంది ఈ రోజున మీకు భగవంతుడిని నమ్మండి మీరు భగవంతుని నమ్ముతారు కానీ మనసులో బాధలను ఆయనకు పూర్తిగా వివరించరు మీ మనసులో ఎప్పుడైతే స్వచ్ఛత ఉంటుందో అప్పుడే దైవ సహాయం కూడా మీకు అందుతుంది మిమ్మల్ని గాయపరిచిన వారిని మనసులో పెట్టుకొని మీ ప్రయాణాన్ని భారంగా ముంచుకోవద్దు వారిని క్షమించి మనసులోనే వదిలేయండి తీసేయండి మనసు నుండి మీ బాధ్యతలు మీ భారాన్ని దేవుడికి అప్పగించి ప్రశాంతంగా ఉండండి అప్పుడే మీ మార్గం క్లియర్ అవుతుంది అయితే ఈ రాశి వారికి ఈ రోజున తప్పకుండా పాటించాల్సిన కొన్ని నియమాలు ఉన్నాయి అనవసరమైన వాదనలకు గొడవలకు దూరం జరగండి ఎవరైనా మిమ్మల్ని రెచ్చగొట్టిన వెంటనే స్పందించద్దు ఆర్థిక లావాదేవీల విషయంలో ముఖ్యంగా సంతకాలు పెట్టేటప్పుడు జాగ్రత్త ఉదయన్నే సూర్యకిరణాలు మీ ఇంట్లో పడేలా తలుపులు తెరిచి ఉంచండి ఇది మీలో నెగిటివ్ జీవితంలో నెగిటివ్ తొలగించి ప్రశాంతంగా ఉంచుతుంది ఈ రాశి వారికి సూర్యరశ్మి యొక్క శక్తి చాలా అవసరం మీలో ఉన్న మానసిక బలహీనత పోవాలంటే ఉదయాన్ని సూర్యోదయానికి అభిముఖంగా నిలబడి నమస్కారం చేయండి ఒక ఐదు నిమిషాలు మౌనంగా కూర్చొని మీ శ్వాసను గమనించండి మీరు చేసే చిన్న ప్రార్థన మీలో సరికొత్త ఉత్తేజాన్ని ధైర్యాన్ని నింపుతుంది ఎన్నాళ్ళు మీరు పడ్డ కష్టం ఇది అనుభవించిన కన్నీళ్ళు అది వృధా కావని ప్రకృతి మీకు నేర్పిస్తుంది ఈ విషయాలను ఈ రోజున మీరు పూర్తిగా తెలుసుకున్నారు అంటే మీ జీవితంలో ఒక గొప్ప మార్పుకు నాంది పడిగిందనే అర్థం ఇన్నాళ్ళు మీరు పడిన కష్టాలు ఎవరు చూడని మీ కన్నీళ్ళు ఇక ముగింపుకొచ్చాయి ఈ రాశి వారు మెల్లగా ఎదిగిన ఒకసారి స్థిరపడితే వారిని ఆపడం ఎవరి వల్ల కూడా కాదు మీ జీవితం ఇకపై పాత స్థితిలో ఉండదు దైవం మీకు తోడుగా ఉంటుంది ధైర్యంగా ముందడుగు వేయండి మరి ఈ రోజులో గ్రహాల పరిస్థితులలో మీ ప్రభావం మీ రాశి పైన చూపించే ప్రభావం మీకటు మానసిక పరిమితి ఇటు మీకు సామాజిక గుర్తింపు కలుగజేస్తుంది ఈ రాశి జాతకులు స్వతంత్ర భావాలు కలిగిన వారు ఈ రాశి వారికి ఈ రోజున మీ మనసులో చాలా లోతైన ఆలోచన ఉంటుంది గత కొద్ది రోజులుగా మీకు వేధిస్తున్న ఒక సందిగ్ధతకు తెరపడుతుంది మీ అంతరాత్మ చెప్పే మాటలు మీరు వింటారు అయితే ఒక చిన్న ఇబ్బంది ఏమిటి అంటే ఈ రోజున మీరు కాస్త సున్నితంగా ఉంటారు ఎవరైనా చిన్న మాట అన్నా సరే అది మీ మనసును గాయం చేస్తుంది కానీ ఆ సమయంలోనే భావోద్వేగాల నియంత్రణ చేసుకోవడం మీ విజయం దాగి ఉంది మీ ఇంట్లో వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది జీవిత భాగస్వామితో ఉన్న చిన్నపాటి స్వంతం తొలగిపోయి పరస్పర అవగాహన పెరుగుతుంది ఆర్థిక పరంగా కూడా ఈ సమయం మీకు చాలా అనువుగా అనుకూలంగా ఉంది ముఖ్యంగా మీరు ఎప్పుడో మర్చిపోయిన పెట్టుబడి నుంచి లాభాలు రావడం మిమ్మల్ని ఆశ్చర్యానికి గురి చేస్తుంది భూమి లేదా ఆస్తికి సంబంధించిన వివాదాలు ఒక కొలెక్కి వచ్చే సూచనలు ఉన్నాయి కొత్తగా ఏదైనా వస్తువు లేదా వాహనం కొనాలి అనుకునే వారికి ఇది అనుకూల సమయం అయితే అనవసరమైన విలాసాల కోసం ఖర్చు చేసేటప్పుడు మాత్రం ఒక నిమిషం ఆగి ఆలోచించడం మంచిది మీ దగ్గర డబ్బు ఉన్నప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకోవడం ఈ రాశి వారికి చాలా ముఖ్యం ఉద్యోగస్తులకు ఈ రోజున అత్యంత కీలకమైనది ఆఫీసులోనే మీ పని తీరుకు అధికారులు నిశ్శబ్దగా గమనిస్తున్నారు మీరు గతంలో చేసిన కష్టానికి ఫలితం ఈరోజు దక్కవచ్చు పదోన్నతి లేదా స్థాన చలనం కోసం ఎదురు చూస్తున్న వారికి సానుకూల వార్తలు అందుతాయి సహ ఉద్యోగులతో చిన్నప్పటి విభేదాలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి మీ పని మీరు చేసుకుంటూ మౌనంగా ఉండటం మొత్తము మీ ఐడియాలను ఇతరులతో పంచుకునే ముందు అవి ఎంతవరకు సురక్షితమో ఆలోచించండి నిరుద్యోగులకు ఈ రోజున ఒక మంచి సంస్థ నుంచి ఇంటర్వ్యూ కాల్ వచ్చే అవకాశం ఉంది వ్యాపారస్తులకి కూడా ఈ యొక్క సమయంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి ఉదయం పూట వ్యాపారం కాస్త నెమ్మదిగా ఉన్నట్లు అనిపించిన సాయంత్రానికల్లా మంచి లాభం చూస్తారు కొత్త భాగస్వామ్యాలు కుదుర్చుకోవడానికి సరైన సమయం కాదు ఇప్పటికే ఉన్న వ్యాపారాన్ని విస్తరించడానికి అవసరమైతే ధన సహాయం అందుతుంది పోటీదారుల నుంచి మీకు గట్టి పోటీ ఎదురైనప్పుడు మీ తెలివితేటలతో వాటిని అధిగమిస్తారు చిరు వ్యాపారులు ఆశించిన దానికంటే కూడా ఎక్కువగా ఆదాయం లభించవచ్చు ఆరోగ్య విషయంలో కూడా ఈ రాశి వారు ఈ రోజున కాస్త శ్రద్ధ వహించండి ముఖ్యంగా వెన్ను నొప్పి లేదా కడుపుకు సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశం ఉంది ఆహార నియమాలు పాటించడం చాలా అవసరం మానసిక ఒత్తిడి వల్ల రక్తపోటు పెరిగే అవకాశం ఉంది కాబట్టి యోగా లేదా ధ్యానం వంటివి చేయడానికి సమయం కేటాయించండి ప్రయాణాల్లో ఉన్నప్పుడు డ్రైవింగ్ విషయంలోనే అప్రమత్తంగా ఉండండి రాత్రిపూట ఎక్కువ సమయం మేల్కొనకుండా సరైన నిద్రపోవడం వలన మరుసటి రోజు ఉత్సాహంగా ఉండగలుగుతారు సమాజంలో మీకున్న గౌరవం పెరుగుతుంది మీరు చేసే ఒక చిన్న సహాయం ఇతరుల దృష్టిలోనే మిమ్మల్ని గొప్ప వ్యక్తిగా నిలబెడుతుంది పాత మిత్రులు కలిసే అవకాశం ఉంది ఇది మీకు ఎంతో ఉల్లాసాన్ని ఇస్తుంది అయితే మిత్రుల ముసుగులో ఉన్న శత్రువుల పట్ల కూడా జాగ్రత్తగా ఉండండి మీ విజయాలు చూసి ఆసూయపడేవారు మీ పరువు తీయడానికి ప్రయత్నం చేయవచ్చు కానీ మీ నిజాయితీని మీకు మేము కాపాడుతుంది ఈ రోజున మీరు పాటించాల్సిన ముఖ్యమైన సూత్రాలు మీరు ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది అనవసరమైన వాదనలకు మీ గౌరవానికి భంగాన్ని కలిగించవద్దు పనులు ఆలస్యం అవుతున్నాయని అసహనానికి లోను కావద్దు ఓర్పుగా ఉంటేనే ఫలితం దక్కుతుంది ఏ నిర్ణయం తీసుకున్నా స్పష్టంగా ఉండండి ఎదుటి వారి అభిప్రాయాల మీద ఆ విచక్షణతో ముందుకు సాగండి ఈ రాశి వారికి సమయం అన్ని విధాలుగా కూడా ఒక కొత్త ఉత్సాహాన్ని ఇస్తుందని ఆశిస్తున్నాము గ్రహాల అనుకూలతను బట్టి మీరు చేసే ప్రతి ప్రయత్నం సఫలం కావాలని కోరుకుంటున్నాము కాబట్టి మీకు చంద్రుడికి మరియు పరమశివుడికి అత్యంత ప్రీతికరమైన ఈ రోజున మీ మనసులోని ఆందోళన తొలగి అదృష్టం మీ వైపు తిరగాలి అంటే ఈ పరిహారాలు పాటించండి శివాలయానికి వెళ్ళి శివలింగానికి శుద్ధమైన పాలు లేదా నీటితో అభిషేకం చేయించుకోవడం మంచిది అభిషేకం చేయించినప్పుడు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని మనసులోనే జపించండి ఇందువల్ల మనసు ప్రశాంతంగా మారుతుంది గ్రహ దోషం పోతుంది సాయంత్రం సమయంలో మీ ఇంట్లో దీపం వెలిగించి చంద్రశేఖర అష్టకం వినండి లేదా పఠించండి అది కుదరకపోతే నూట ఎనిమిది సార్లు శివ పంచాక్షరి మంత్రాన్ని జపించండి మీ జీవితంలోనే జరుగుతున్న విధి మార్పులు తట్టుకోవడానికి ముసలి వారికి లేదా తల్లితో సమానమైన వ్యక్తులకి పాద నమస్కారం చేసుకొని ఆశీర్వాదం చేసుకొని ఈ విధంగా చేస్తే ఒక రక్షణ కవచంలాగా మీకు ఉపయుక్తంగా మారుతుంది వారి ఆశీర్వాదం ఇది మీకు తెలియని ఒక రక్షక కవచంలా పనిచేస్తుంది పరిహారాలు చేసేటప్పుడు ఫలితం మీద నమ్మకంతోనే మనస్ఫూర్తిగా చేయాలి శివుడి అనుగ్రహం ఉంటే ఈ రాశి వారికి ఏ కష్టమైన సరి సులభంగా తొలగిపోతుంది ఈ రాశి వారు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఆనందంగా ఉండాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము మీకైతే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఆ దైవ అనుగ్రహం ఎప్పుడు మీ పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సోమవారం కాబట్టి మీరు శివారాధన చేసుకొని శివారాధన చేసుకున్న వారికి కంపల్సరీగా మీకు ఆ శివుడు అనుగ్రహం ఎప్పుడు మీ తోడుగా ఉండి మీ కష్టాల నుంచి బయటపడేసే మార్గాలు అయితే ఆ భగవంతుడు చూపిస్తాడు ఎప్పుడు మీకు తోడుగా ఉంటాడు ఆ భగవంతుడు ఎన్ని కష్టాలు వచ్చినా సరే ఆ కష్టాల నుంచి బయటపడేస్తాడు కాకపోతే కొంచెం టైం పడుతుంది ఆ టైం మనది మనము ఆ భగవంతుడికి చెప్పేస్తే ఆ టైమే మనకు అన్ని విధాలుగా కలిసి వచ్చేలాగా మనకు ఆ భగవంతుడు చూస్తాడు స్వామి మా నువ్వే అన్నిటికీ దిక్కు స్వామి అని చెప్పేసి మనం కోరుకున్నామంటే అన్నిటికీ ఆయనే చూసుకుంటాడు కాబట్టి నమ్మకంతో భక్తితోటి కనుక ఎవరైతే స్వామివారి మీద భారం వేస్తారో అంతా ఆయన చూసుకుంటాడు జయ శ్రీరామ్